కోపమన్న ఎరుగని వాడే కోటేసువన్న, మనసున్న మహారాజన్న కోటేసువన్న. కోపమన్న ఎరుగని వాడే కోటేసువన్న, మనసున్న మహారాజన్న కోటేసువన్న. మంచితనానికి వస్తే ప్రాణమైన ఇస్తాడు, చెడ్డ వాళ్ళ గుండెల్లో సింహ గర్జనవుతాడు.
ప్రియమైన తెలుగు ప్రజలందరికీ నమస్కరిస్తూ అందరికీ ఉపయోగపడే విధంగా, అంటే పేద బడుగు బలహీన వర్గాలే కాదు, ఉన్నత కుటుంబంలో జన్మించిన వారికి కూడా వారి సమస్యలను పరిష్కరించడానికి ఆఫీసర్ల చుట్టూ వాళ్ళు తిరిగి తిరిగి ఇబ్బంది పడుతున్న ఈ సంఘటనను చూసిన తర్వాత దేవానంద నాయుడు అనే ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన ఒకే ఒక వ్యక్తి, ఆయన మెదడులో నుంచి వచ్చినటువంటి ఆలోచన మానవ హక్కులు మరియు ఒక్కొక్క శాఖకి పోయినప్పుడు వాళ్ళు సమస్యను పరిష్కరించే విషయంలో ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో కళ్ళారా చూసిన ఒక వ్యక్తి దేవానంద నాయుడు. ఆయన ఆలోచనలో వచ్చినటువంటి మంచి విధానాన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా ఉండాలనే ఉద్దేశంతోనే Human Rights and Anti Corruption Association ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హ్యూమన్ రైట్స్ మరియు యాంటీ కరప్షన్ అసోసియేషన్ అనే సంస్థ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వారి మానవ హక్కులను, అంటే మీ హక్కులను నా హక్కులని పరిరక్షించడమే కాక మన హక్కుల్ని కాలు రాస్తూ కొందరు శ్రమ దోపిడికి, కొందరు ఆర్థిక దోపిడికి, కొందరు రకరకాల నేరాలు చేస్తూ వాళ్ళు బయటికి పైకి ఎదగటం, మరియు కొంతమంది అమాయకులుగా ఉన్న వాళ్ళు లేదా రాజకీయ బలం, ధన బలం లేదా రకరకాల ఏ బలం లేని వాళ్ళు చాలా వివక్షతకు గురి అయి ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్న విషయాన్ని పసిగట్టారు. కాబట్టి అటువంటి ఇబ్బందుల నుండి అందరినీ పరిరక్షించాలి, అందరినీ ఉపయోగపడే విధంగా ఇటువంటి ఇబ్బందులు ఇంకా భవిష్యత్తులో ఎవరికి రావద్దు. అంటే ఉదాహరణకు కొందరికి భూమి పంచాయతీలు కావచ్చు, అన్నదమ్ముల పంచాయతీ కావచ్చు, బావబామరుదుల పంచాయతీ కావచ్చు, రకరకాల వేధింపులు కావచ్చు, లేదా వేరే వేరే డిపార్ట్మెంట్ ద్వారా కొందరు ఇబ్బంది పడుతున్నారు. ఎంఆర్ఓ నుండి, కరెంట్ ఏఐ నుండి, పిఆర్ పంచాయతీరాజ్ ఏఐ నుండి, రోడ్డు భవనాల శాఖ, అంటే రకరకాలుగా కొన్ని విభాగాల నుండి పనులు సక్రమంగా చేయని కారణం చేత మనం ఇబ్బంది పడుతున్న విషయాన్ని దేవానంద నాయుడు అర్థం చేసుకున్నారు. కాబట్టి ఇటువంటి విషయాల్లో అందరికీ ఉపయోగపడే విధంగా మన అసోసియేషన్ పనిచేస్తుంది. వారు నన్ను చేర్చుకొని నాకు కూడా నేషనల్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీగా పోస్ట్ ఇచ్చారు. ముందుగా దేవానంద నాయుడు గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీకు ఎటువంటి ఇబ్బందులున్నా మీరు మమ్మల్ని కా- మమ్మల్ని సంప్రదించినట్లయితే తప్పకుండా మేము మీకందరికీ చేదోడు వాదోడుగా ఉంటామనే విషయాన్ని తెలియజేస్తూ, ఇంకా చదువుకున్న మేధావులు, ఇంకా ప్రముఖులు ఎవరైనా కానీ మా సంస్థలో ఇప్పటికీ ప్రతి జిల్లాలో క్షేత్రస్థాయిలో కూడా వెళ్ళడం జరిగింది. అయినప్పటికీ మంచి మంచి మేధావులు కానీ లేదా వ్యవస్థను మార్చాలనే కోణంతో ఆలోచించే ప్రతి ఒక్కరూ మమ్మల్ని సంప్రదించినట్టయితే తప్పకుండా ఈ యొక్క ఆర్గనైజేషన్ అంటే ఈ యొక్క అసోసియేషన్ లో మిమ్మల్ని కూడా భాగస్వాములుగా చేస్తామనే విషయాన్ని తెలియజేస్తూ, రాబో రోజుల్లో పేద బడుగు బలహీన వర్గాలే కాదు అన్ని కులాల వాళ్ళలో కూడా ధైర్యాన్ని, వాళ్ళ బాధలను లేదా వాళ్ళు పడుతున్న కష్ట అష్ట కష్టాల నుండి బయట పడేయటానికి మనమందరం చేయి చేయి కలిపి ముందుకు నడుస్తాం. కాబట్టి ఈ యొక్క వ్యవస్థలో ఈ ఆర్గనైజేషన్ పని చేయాలనుకునేవారు కింద ఒక నంబర్ స్క్రోల్ చేస్తున్నాను, ఆ నంబర్ కి కాల్ చేసి మీరు కూడా భాగస్వాములు కావాలని, మీరు కూడా మీకున్నటువంటి పరిజ్ఞానాన్ని ఈ అసోసియేషన్ లో కనుక ఉపయోగించినట్టయితే ఈ అసోసియేషన్ ద్వారా మనం ప్రతి ఒక్కరికి అవినీతి నిర్మూలనతో భాగంగా మానవ హక్కుల పరిరక్షణకు ఉపయోగపడే విధంగా మీరు, నేను, మనం అందరం చేయి చేయి కలిపి అడుగులేద్దామనే భావంతో దేవానంద నాయుడు గారు ప్రతి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి జిల్లాలకు సందర్శిస్తూ కమిటీలను ఫామ్ చేస్తున్నారు. కాబట్టి మీరు మీ జిల్లా తరపున, మీ మండలం తరపున, మీ ఊరు తరపున, మీ గ్రామ పంచాయతీ తరపున, మీ మున్సిపాలిటీ తరపున ఏ విధంగా సరే ఈ వ్యవస్థలో పనిచేయాలనుకునేవారు తప్పక కింద స్క్రోల్ చేసిన నంబర్ కి కాల్ చేసి మీరు కూడా భాగస్వాములు కాగలరని ఆశిస్తున్న మీ అందరి మిత్రుడు పవర్ కోటేశ్వరరావు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు.